హలో అందరికీ నమస్కారం. నేను మీ kavanamaali. ఎలా ఉన్నారు? ఈ మధ్య కాస్త పనులు ఎక్కువయ్యి పుస్తకాల గురించి మాట్లాడడం పక్కన పెడితే అసలు చదవడం కూడా చాలా అరుదైపోయింది. ఏం చేస్తాం? కానీ వారం క్రితం కాస్త వీలు దొరికి మహి బెజవాడ గారు రాసిన గన్స్ అండ్ మాన్సూన్స్ బుక్ చదివా. నచ్చింది, మాట్లాడాలి అనిపించింది. అందుకే చాలా రోజుల తర్వాత ఈ వీడియో. అయితే ముందుగా ఒక్కసారి వీడియోని ఇక్కడ పాజ్ చేసి ఈ స్క్రీన్పై ఉన్న డిస్క్లైమర్ చదవండి. ఆ చదివాక మనం పుస్తకం గురించి మాట్లాడుకుందాం. డిస్క్లైమర్ చదివారని అనుకుంటున్నాను. సో మీకు విషయం అర్థమైంది కాబట్టి ఇక కంటెంట్లోకి వెళ్ళిపోదాం. గన్స్ అండ్ మాన్సూన్స్ మొత్తంగా 10 కథలు. ఒక్క మాటలో ఈ కథల గురించి నన్ను చెప్పమంటే మనందరి లైఫ్స్లో గమనిస్తే ఎప్పుడూ ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. అయితే చాలాసార్లు మనం జీవితంతో రాజీ పడిపోయి తప్పక ముందుకెళ్ళిపోతుంటాం. కానీ కొందరుంటారు, వాళ్ళ జీవితాల్లోని ఆ ఖాళీలను నింపేదేంటో తెలుసుకోవడం కోసం ఎప్పుడూ వెతుకుతూ ఉంటారు. ఆ ప్రాసెస్లో అటు గతానికి ఇటు ప్రస్తుతానికి మధ్య తప్పిపోయి వాళ్ళల్లో వాళ్ళే లోపల ఒక యుద్ధం చేస్తుంటారు. అలాంటి కొందరి వ్యక్తుల జీవితాలనే మహి బెజవాడ గారు ఈ కథలుగా రాశారు అనిపించింది. శైలిపరంగా చూస్తే నాకు ఒక కొత్త వాక్యం కనిపించింది పుస్తకంలో. శిల్పం అదేనండి, కథ చెప్పే విధానం చూస్తే చిక్కులుగా ముడిపడిన ఒక ఆలోచనల ప్రవాహంలా అనిపించింది ఈ కథలు. ఇందులో కొన్ని కథలు నన్ను ఆ పాత్రల ఆలోచనల్లోకి లాక్కెళ్ళిపోయి ఆశ్చర్యపరిస్తే, కొన్ని కథలు పర్లేదనిపించాయి. ఒక పాఠకుడిగా నాకు ఇందులో కొన్ని ప్లస్లు కనిపించాయి, కొన్ని మైనస్లు కనిపించాయి. అయితే కాగజ్ కే పూల్, రంగసాని ఈ బుక్లో నా పర్సనల్ ఫేవరెట్ కథలు. అసలు ఈ పుస్తకం ఏమిటి, ఈ కథలు వేటి గురించి అని తెలిస్తే చాలు మాకు అనుకున్న వారికి ఇప్పటికే ఎంతో కొంత ఒక అవగాహన వచ్చిందనే అనుకుంటున్నాను. సో అలాంటి వాళ్ళైతే ఇక్కడితో ఈ వీడియో ఆపేసి ఈ పుస్తకం కొని చదివి ఆ తర్వాత వీలుంటే ఈ వీడియో పూర్తిగా వినండి. ఎందుకంటే ఇప్పటి నుండి నేను నా రీడింగ్ ఎక్స్పీరియన్స్ వివరంగా చెప్పబోతున్నా కాబట్టి. కొందరికి అందులో స్పాయిలర్స్ ఉన్నాయనిపించవచ్చు, కొందరికి నా అభిప్రాయం వల్ల ఈ కథలు ఇలాంటివి, ఇలా ఉన్నాయి, ఈ ప్లస్లు ఈ మైనస్లు అనే ఒక ప్రిజుడీస్ ఏర్పడవచ్చు. కాబట్టి పుస్తకం దేని గురించో తెలిస్తే చాలు అనుకున్న వారికి ఇక్కడితో బాయ్ బాయ్. పర్లేదు, నా రీడింగ్ ఎక్స్పీరియన్స్ పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్న వారికి హాయ్. మహి బెజవాడ గారిని నేను నేరుగా కలిసింది చాలా తక్కువ సార్లే అయినా నా దగ్గరున్న పుస్తకాలలో, ముఖ్యంగా అన్విక్షికి పుస్తకాలలో ఎన్నో పుస్తకాల కవర్ పేజెస్, లేఅవుట్స్, వీటి పరంగా, ఈ ఆర్ట్ పరంగా ఆయన నేను చాలాసార్లు కలిశాను. ఒక ఆర్టిస్ట్గా ఆయన వర్క్పై నాకెంతో రెస్పెక్ట్ ఉంది. అయితే ఈ పుస్తకం ద్వారా ఆయనలోని ఇంకొక డైమెన్షన్, ఒక రైటర్గా ఆయన ఎవరు ఏంటి అనేది నేను ఈ పుస్తకం ద్వారా తెలుసుకున్నాను. అదే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. పుస్తకంలోని రైటింగ్ కంటెంట్లోకి వెళ్లే ముందు పుస్తకంలోని ఆర్ట్ కంటెంట్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే రెండు విషయాలు ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చాయి. మొదటిది front and back cover pages art work, నా దృష్టిలో జస్ట్ బ్యూటిఫుల్ అంతే. ఇక రెండవది book layout and book quality. నేను పెట్టిన డబ్బులకి పుస్తకం చదివే ముందే ఈ పుస్తకం నాకు నచ్చొచ్చేమో అనే నమ్మకాన్ని కలిగించినవి ఇవి. ఇక బుక్ లోపలి కంటెంట్, అదే కథల విషయానికి వస్తే నాకు నచ్చిన కథల ఆర్డర్లో ఎలాంటి స్పాయిలర్స్ లేకుండా కథ థీమ్ బేస్డ్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ కాగజ్ కే పూల్. ఈ కథ గురించి నేను చాలా మాట్లాడగలను, కానీ ఇది చదివినప్పుడు వచ్చే ఎక్స్పీరియన్స్ బెస్ట్ అనిపించింది నాకు. అంటే బేసిక్గా మనకి ప్రపంచంలో ఎవరినైనా ఎవరి జీవితాన్నైనా జడ్జ్ చేసే రైట్ ఉందనుకుంటాం. వాళ్ళు అలా చేసి ఉండాల్సింది కాదు, వాళ్ళ జీవితంలో ఓడిపోయారు, అది ఇది అంటూ మనకు తెలిసిన ఒక నువ్వు గింజంత విషయాలతో అన్నీ డిసైడ్ చేసేస్తాం. కానీ నిజానికి వాళ్ళు ఎలా బ్రతికారు, ఏ అనుభవాలు వాళ్ళ లైఫ్ డెసిషన్స్ని గైడ్ చేశాయి అనేది కేవలం వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నిజానికి చాలామందికి జీవితంలో ఈ ఓడిపోవడం, గెలవడం అనే పదాలకి ప్లేసే ఉండదనిపిస్తుంది. వాళ్ళు బ్రతకడానికి ప్రయత్నిస్తుంటారు. అలాంటి వ్యక్తే ఈ కథలోని ముఖ్య పాత్ర శ్యామ్. శ్యామ్ జీవితం మొదటి నుంచి ముగింపు వరకు అన్ని అనుభూతుల్ని మహి బెజవాడ గారు చాలా బాగా ప్రజెంట్ చేశారు. బేసిక్గా నేను గురుదత్ గారి ఫ్యాన్ని. ఆయన తీసిన మూవీ పేరు కూడా కాగజ్ కే పూల్. అలా నేను ఈ కథకి ముందు కనెక్ట్ అయ్యాను. కానీ కథ చదువుతున్నప్పుడు మాత్రం నాకు చాలాసార్లు గురుదత్ గారు గుర్తుకొచ్చారు. ఇక నెక్స్ట్ రంగసాని. కొన్ని కథలు బైక్ లాంటివి. లీడ్ క్యారెక్టర్లు ఒక రెండు ఉంటాయి. అవి రెండు చెరొక టైర్ల కథను లాక్కెళ్ళిపోతుంటాయి. కానీ కొన్ని కథలు ఉంటాయి, అవి రథాలు. 10 మంది పట్టి లాగితే తప్ప కదలవన్నమాట. ఆ కథలలో ఆ 10 మంది ముఖ్యమే. అలా ఈ కథలో, ఈ రంగసాని కథలో కుమారి, జాన్ బాబు, సీనన్న, రంగ, రెడ్డి, డాక్టర్ ఇలా ప్రతి పాత్ర కథని ఎంతో కొంత ముందుకు తీసుకెళ్లేవే. వేటి ప్రత్యేకత వాటిది. అయితే ఈ రంగసాని కథ థీమ్ గురించి చెప్పాలంటే నాకు బేసిక్గా లైఫ్లో డ్రామా అంటే ఇష్టం అబ్బా. అందులో దెబ్బలు సహజం, పెయిన్ అనేది అందులో ఒక భాగం, you can't escape. కానీ వాటిపై ఒక ముసుగు కప్పేసి బాధపడడం, ఏడవడం ఒక వియర్డ్ థింగ్గా, ఒక వీక్నెస్గా కోట్ చేయడం ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోయింది. కానీ నా వరకు ఈ డ్రామానే లైఫ్ని చాలా ఇంట్రెస్టింగ్గా మారుస్తుంది. ఎన్నో ఎక్స్పీరియన్స్ అయ్యే ఒక అవకాశాన్ని ఇస్తుంది అనిపిస్తుంది. మనకి పరిచయం లేని ప్రపంచంలోకి మనని నెట్టి అక్కడి పరిస్థితులకు అనుగుణంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తుంది. ఈ రంగసాని ప్రయాణం పల్లె నుండి పట్నం వరకు అలా సాగిందే. ఈ విషయాన్నే రచయిత ఈ కథలో రెడ్డితో ఇలా చెప్పిస్తాడు, ఏదేమైనా the show must go on. నా వరకు దీన్ని కథ అనే కంటే ప్రాపర్ స్క్రీన్ ప్లే అనొచ్చు. ఈ కథలో భాష కాస్త రాగా ఉన్నా కథకి అది అవసరమేమో అనిపించింది. అయితే డైలాగ్స్కి కొటేషన్స్ లేకపోవడం వల్ల కొన్ని కొన్ని చోట్ల ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది కాస్త కన్ఫ్యూజ్ అయ్యాను. ఇదే ఇబ్బంది ఇంకో 2-3 కథల్లో కూడా అక్కడక్కడ జరిగింది. కానీ Rangasani is one of my favourite. ఇక నెక్స్ట్ 2 కథలు ఉన్నాయి, నారింజ రంగు సిరామరకలు, వదిలెళ్ళిన జోళ్ళు. వీటిని జంటగా ఎందుకు చెబుతున్నానంటే వీటిని చదువుతున్నప్పుడు వచ్చిన ఫీల్ సేమ్ కాబట్టి. ఈ 2 కథల రీడింగ్ ఎక్స్పీరియన్స్ నా శైలిలో చెప్పడానికి ట్రై చేస్తాను. నేను మా ఊరు నుండి హైదరాబాద్ వచ్చే దారిలో జడ్చర్ల అని ఒక ప్లేస్ వస్తుంది. అక్కడి నుండి హైదరాబాద్ వరకు కంప్లీట్ హైవే, విశాలమైన రోడ్డు, ఎక్కడా గతుకులు ఉండవు, అక్కడక్కడ కొద్ది కొద్దిగా స్పీడ్ బ్రేకర్లు, పెద్దగా ఇబ్బంది లేని ప్రయాణం. నేను ఏ అటెన్షను ఇవ్వకుండా హాయిగా బ్యాక్ సీట్లో పడుకోవచ్చు కూడా. అయితే మధ్యలో షాద్నగర్ అనే ఊరు వద్ద బైపాస్ వస్తుంది. అక్కడి నుండి హైవేలోనే కాకుండా అలా లోనికి వెళ్ళి ఆ షాద్నగరు, అలా ఊర్లు, జనాలు, పొలాలు, రోడ్డుపై గతుకులు ఇలా అన్నీ చూసుకొని మళ్ళీ కొత్తూరు అనే ఊరు దగ్గర వచ్చి హైవే కనెక్ట్ అవుతాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు కథలు నాకు ఆ షాద్నగర్ జర్నీని గుర్తు చేశాయి కాబట్టి. ఈ రెండు కథలు రెండు లేయర్స్లో సాగుతుంటాయి. మొదటిది హైవే బైపాస్ జర్నీల ప్లెయిన్ స్టోరీ లైన్, సరే పోతుందిలే అని పేజీలు తిప్పుతున్నా. ఇంకా రెండో లేయర్ ఉంటుంది, ఇది షాద్నగర్ జర్నీ. ఈ డైమెన్షన్లో రచయిత మహి బెజవాడ గారు రాసిన కొన్ని మాటలు నాలోని ఒక స్టేబుల్నెస్లో ఒక చిన్న కదలిక, ఒక కొంచెం ఆలోచన, కాస్త గందరగోళం, కాస్త తాత్వికత, ఇలా అన్నీ కలిపి నాకు కొత్త రీడింగ్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చాయి. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది నాకు, ఒక రచయిత చేసిన రచనని చారిత్రక ఆధారంగా తీసుకుంటే అప్పుడు పుట్టే కన్ఫ్యూజన్, జరిగే ప్రమాదాలు, వీటిలో కొన్నింటిని నేను ప్రత్యక్షంగా కొన్ని చోట్ల చూస్తున్నాను కాబట్టి నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, బహుశా ఒక చరిత్ర మీద అవగాహన కలిగి, లేదంటే ఆంథ్రపాలజీ మీద, మనిషి తాలూకు ఎవల్యూషన్ మీద, ప్రపంచం మారిన విధానం మీద కాస్త అవగాహన ఉన్న వ్యక్తులు కథలు, నవలలు ఇవి రాస్తే ఎలా ఉంటుంది, థీసిస్లా కాకుండా ఒక కథ చెబుతున్నట్టు వీటిని మన మైండ్లోకి అలా అర్థమయ్యేలా ఎక్కిస్తే ఎలా ఉంటుంది ఇంట్రెస్టింగ్గా అని అనిపించేది. ఈ రెండు కథలు, ఈ నారింజ రంగు సిరామరకలు, వదిలిన జోళ్ళలో ఆ సెకండ్ లేయర్లో ఎప్పుడైతే రచయిత చేసిన నెరేషన్స్ చదువుతున్నప్పుడు నాకు ఈ మాటలు జ్ఞాపకం వచ్చాయి. అవి చదవడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఇక ఎకోస్ ఆఫ్ మెలంకలి, సుందర్రావు మరణాలు, ఈ రెండింటిలో నాకు కామన్ పాయింట్ డెత్, దాని చుట్టూ జరిగే సంఘటనలు. అయితే రెండు వేటికవి ప్రత్యేకమైనవే. ఎకోస్ ఆఫ్ మెలంకలీ కథలో రచయిత ఒకవైపు ఒక వ్యక్తి కల తాలూకు కథ చెబుతూనే సొసైటీలోని హిపోక్రసీని చాలా నిక్కచ్చిగా మనకు చూపించారు. ఈ కథ చెప్పే విధానం కాస్త కొత్తగా అనిపించినా అక్కడక్కడ కాస్త కన్ఫ్యూజ్ అయ్యి ఫ్లో మిస్ అయ్యానేమో అని కూడా అనిపించింది. ఇక సుందర్రావు మరణాలు, నాకు మరణం కంటే ఒక వ్యక్తి చనిపోయాక చేసే చివరి కార్యక్రమాలంటే చాలా భయం. వాటి గురించి రాయడం అన్నా చదవడం అన్నా తట్టుకోలేను. ఆ విషయంలో నేను కాస్త సెన్సిటివ్. అయితే అలాంటి వాతావరణంలో జరిగేదే ఈ కథ. మహి బెజవాడ గారు ఈ కథలో ఒకే సందర్భంలోని కొందరి వ్యక్తుల ఆలోచనలని మన ముందుంచి మనకి మనిషి కుటుంబ జీవితం గురించి, మన చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి ఒకసారి మళ్ళీ ఆలోచించేలా చేశారనిపించింది. ఈ కథ నాకు పర్లేదు, బాగుంది అనిపించింది. ఈ పుస్తకంలో ఇంకో కథ ఉంటుంది, దాని పేరు the dead man is going to sing. ఈ కథ చెప్పిన విధానం నాకు చాలా అంటే చాలా నచ్చింది. అరే రే, ఒక పాత్ర జీవితాన్ని ఇలా తనకు తెలిసిన కొందరి జీవితాల జ్ఞాపకాల నెరేషన్గా భలే ముందుకు తీసుకెళ్లారే అని అనిపించింది. చదువుతున్నప్పుడు చాలా ఎగ్జైటెడ్గా చదివిన కథ ఇది. అయితే కథ చివర్లో అంతవరకు చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళి ముగింపు మాత్రం చాలా మామూలుగా ఎండ్ అయిపోయిందేమో అనిపించింది నాకు. ఈ పుస్తకం టైటిల్ గన్స్ అండ్ మాన్సూన్స్ కథ విషయానికి వస్తే, మేఘ అనే అమ్మాయి తన తండ్రిని వెతుకుతూ వెళ్ళిన ప్రయాణం. హానెస్ట్గా చెప్పాలంటే ఈ కథ అంతా నాకు పర్లేదు అనిపించినా ఇందులో యుద్ధం గురించి మహి బెజవాడ గారు రాసిన కొన్ని మాటలుంటాయి. యుద్ధంలో ఎవరు గెలిస్తే ఏం లాభం అనే ఒక ప్రశ్న ఉంటుంది. యుద్ధంలో బాధ్యులు ఎవరు అనే దానికంటే బాధితులు ఎవరనేది తెలుసుకో అనే మాట. అలాగే ఏ ఆర్ట్ ఫామ్ అయినా ఎలా పుడుతుందో తెలుసా? సప్రెషన్లోంచి పుడుతుంది. నాది ఉద్యమ పాట.
ఇలా కొన్ని మాటలు నన్ను ఇప్పటికీ హాంట్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ కథని మహి బెజవాడ గారు చాలా చోట్ల తన మాటలతో చెప్పారు అనే కంటే తన వర్ణనలతో ఒక విజువల్గా మనకి అందంగా చూపించారు అనిపించింది. ఈ గన్స్ అండ్ మాన్సూన్స్ కథ మహి బెజవాడ గారికి రచయితగా చాలా మంచి పేరు తీసుకొచ్చిందని విన్నాను. ఇక మిగిలిన కథలు ఊదారంగు చినుకులు, మెమోరీస్ ఇన్ మోనోలాగ్. ఈ రెండు కథలు మాత్రం ఎందుకో అసంపూర్ణంగా అనిపించాయి. కథలో ఎన్నో మంచి విషయాలు ఉన్నా, కథను తీసుకెళ్లిన విధానం చాలా బాగున్నా కథల్ని మధ్యలోనే ఆపేశారేమో, అరేరే అప్పుడే అయిపోయిందా అనే ఒక భావన కలిగింది నాకు. ఇక రచయిత మహి బెజవాడ గారు నారింజ రంగు సిరామరకలు, వదిలేలిన జోర్లు, కాగజ్ కే పూల్, రంగసాని ఇలాంటి మంచి మంచి కథల్ని రాసి మాకు ఒక కొత్త రీడింగ్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చినందుకు చాలా thank you. అలాగే మీ అప్కమింగ్ వర్క్స్కి కూడా wish you all the best. అదండి సంగతి. ఇది ఈ 10 కథలపై ఒక పాఠకుడిగా నా అభిప్రాయం. కేవలం నా అభిప్రాయం మాత్రమే, ఇది ఒక పాఠకుడి అభిప్రాయం. ఒకవేళ ఇప్పటికే మీరు ఈ పుస్తకం చదివి ఉన్నట్టయితే ఈ కథలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఒకవేళ ఈ నా అభిప్రాయం విన్నాక ఈ పుస్తకం చదవాలి అనుకుంటున్న వారికి ఈ పుస్తకం అమెజాన్లో అలాగే ప్రముఖ పుస్తక కేంద్రాలన్నింటిలో అవైలబుల్గా ఉంది. ఈ పుస్తకం చదివాక మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. త్వరలో మరో పుస్తకంపై ఇలాగే నా అభిప్రాయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.